ఇండియా వర్సెస్ జింబాబ్వే మధ్య జరిగిన తొలి టీ20లో టీమిండియా 13 పరుగుల తేడాతో ఓటమి పాలైన విషయం తెలిసిందే. అయితే ఈ మ్యాచ్లో కెప్టెన్ గిల్ 31 పరుగులతో మాత్రమే రాణించాడు. మిగతా బ్యాటర్లు చేతులెత్తేయడంతో 13 పరుగుల తేడాతో స్వల్ప లక్ష్యాన్ని కూడా ఛేదించలేకపోయింది. అయితే ఈ ఓటమిపై టీమిండియా మాజీ ఆటగాడైన సచిన్ టెండూల్కర్ కీలక వ్యాఖ్యలు చేశాడు. ఇంత చిన్న టార్గెట్ను కూడా చేయలేకపోతే ఎలా అని టీమిండియా యువ ఆటగాళ్లపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాడు టీమిండియా మాజీ క్రికెటర్ అయిన సచిన్ టెండూల్కర్. ఇలా అయితే ఎలా? రాబోయే వరల్డ్ కప్లో మీరే ఆడాల్సి ఉంటుంది. కాబట్టి ఇంత చిన్న టీంపై కూడా ఇంత స్వల్ప లక్ష్యాన్ని కూడా చేయలేకపోతే ఎలా అని టీమిండియా ఆటగాళ్లపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాడు. అయితే ఈ మ్యాచ్లో టీమిండియా బ్యాటర్లు చేతులెత్తేసిన విషయం తెలిసిందే. కానీ బౌలింగ్ మాత్రం చాలా అద్భుతంగా వేశారని టీమిండియా మాజీ క్రికెటర్లు అంటున్నారు. ఈ మ్యాచ్లో రవి బిష్ణోయ్ చాలా అద్భుతంగా బౌలింగ్ చేశాడు. 4 ఓవర్ల కోటాలో 2 మిడిన్ చేసి కేవలం 13 పరుగులు మాత్రమే ఇచ్చి 4 వికెట్లు తీసి చాలా అద్భుతమైన బౌలింగ్ చేశాడని అతనిపై సచిన్ టెండూల్కర్ ప్రశంసల వర్షం కురిపిస్తున్నాడు.